హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను ఈ వీడియోలో a day in my life చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడైతే నేను ఒక రీల్ కోసం ట్రై చేస్తున్నాను. మా ఆయన ఏంటంటే ముందు రోజు ఒక రీల్ పంపించి ఇది చేయి ట్రెండింగ్లో ఉందని చెప్పారు, అందుకని ట్రై చేశాను అనమాట. అండ్ ఇక్కడ మా ఇంటికి పిన్ని వచ్చారు, చుట్టాల పిన్ని. మా ఇంటికి అంటే నేను తన్ని చూసి లెవెన్ ఇయర్స్ అయిపోతుంది. మా పెళ్ళి టైంలో చూశాను, ఆ తర్వాత మరి చూడలేదన్నమాట. సో ఫస్ట్ అయితే ఒకసారి నేను ఇంటర్లో ఉన్నప్పుడు వెళ్ళాను పిన్ని వాళ్ళ ఇంటికి. అండ్ తర్వాత మళ్ళీ అంటే after after inter B Tech joining టైంలో వెళ్ళాను అనుకుంటా వాళ్ళ ఇంటికి. ఆరు టెన్త్ తర్వాత వెళ్ళానో నాకు గుర్తులేదు. అండ్ తర్వాత నా పెళ్ళిలో చూశాను. అండ్ మళ్ళీ ఇప్పుడు ఈ లెవెన్ ఇయర్స్ తర్వాత చూస్తున్నాను. ఇంటికి వచ్చారు పిన్ని. సో వచ్చారు, ఇంకా తన పనులు తనే చేసుకుంటాను అన్నట్లుగా ఇంకా వంట అన్ని విషయాల్లో కూడా తనే హెల్ప్ చేస్తున్నారనమాట. అంటే కొంతమంది ఏంటంటే చాలా కలివిడిగా ఉంటారు, కొంతమంది ఎంత దగ్గర వాళ్ళైనా సరే అంటే వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు ఉంటారనమాట, అంతగా కలవలేరు. బట్ ఆ పిన్ అయితే చాలా బాగా కలిసిపోయారు. అండ్ ఇక్కడైతే మా సతీష్ అంటే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట, వీళ్ళు ఇంటికి వచ్చారు. సో వాళ్ళతో కొద్దిసేపు అలా మాట్లాడామన్నమాట. అక్కడ చిన్న కామెడీ సీన్ జరిగింది ఏంటంటే వాళ్ళు చీకట్లో కనిపించట్లేదు. సో నేనేమన్నానంటే ఊరికే కామెడీగా మీరు చీకట్లో వచ్చేటప్పుడు ఎప్పుడైనా ఫేస్కి ఒక టార్చ్ లైట్ పెట్టుకోండి రా బాబు, అప్పుడు మీ ఫేస్లు కనిపిస్తాయంటే నవ్వుతున్నారనమాట.
ఓకేలే చాలు. ఉమ్. మొహాలు కనిపిస్తున్నాయి, తొలి కనిపించలా.
తర్వాత ఇంకా వెలుతురులోకి వచ్చారు, ఇంకా వీడియో తీయండి అక్క అని చెప్పారు. అండ్ మేమైతే ఇక్కడ పన్నీర్ కర్రీ చేస్తున్నాము. పన్నీర్ బఠానీ, పచ్చి బఠానీ అండ్ మునక్కాయ కర్రీ చేస్తున్నాము. ఏంటంటే ఇక్కడ పన్నీర్ క్వాలిటీ అస్సలు బాగాలేదండి, పిచ్చిగా ఉంది అసలు. మేము అది అంటే ఫ్రై చేద్దామన్నా కూడా ఇచ్చిపోతుంది మొత్తం. అండ్ మా హన్సి పాప ఇక్కడ పూరీలు పామింది చూడండి, ఊరికే పామేస్తా పామేస్తా అంటది, తీరా ఇస్తే మొత్తం అంటేసేయండి, ఒకదాని మీద ఒకటి పడేసి ఎలా పడితే అంటే మంచిగానే పామింది పాపం కష్టపడి, బట్ ఏంటంటే ఒకదాని మీద ఒకటి అంటుకున్నాయి. సో ఇంకా మళ్ళీ రెండో ప రెండోసారి పని అయిందనమాట. ఇంకా మళ్ళీ విడదీసి మళ్ళీ మంచిగా పాముకున్నాం మేము. అండ్ తర్వాత అయితే ఇంకా భోజనానికి రెడీ అవుతున్నాం. అండ్ ఈ పిన్ని చూడండి హన్సిని మంచిగా మంచి చేసుకున్నారనమాట. యూజువల్గా అయితే మా hansicherry త్వరగా ఎవరితో కలిసే రకాలు కారు. వాళ్ళకి అక్కడ పిల్లలు పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే అంతగా అలవాటు ఉండరు కదండి. సో ఎవరి దగ్గరికి అంత వేగం వెళ్ళరు. బట్ ఈ పిన్ని దగ్గరికి మాత్రం చాలా మంచిగా వెళ్ళింది. వెళ్ళడమే కాకుండా ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్తానని కూడా రెడీ అయిపోయిందండి. సో రోజంతా వాళ్ళ ఇంటికి వెళ్తానని అనింది. నేను అప్పటికి వద్దులే అని, మళ్ళీ నువ్వు ఏడుస్తావు దూరం కదా, మళ్ళీ అమ్మ కావాలంటే నేను రాలేను అంటే, లేదు పర్వాలేదు వెళ్తానని చెప్పిందండి. లాస్ట్ మినిట్లో పిన్ని బయలుదేరే మినిట్లో మాత్రం ఇంకా వెళ్ళనని చెప్పి ఇంకా రివర్స్ అయిపోయింది. అండ్ భోజనం అయ్యాక నైట్ కొద్దిసేపు మీటింగ్స్ పెట్టుకున్నాము నేను, మా అమ్మ, పిన్ని. అండ్ తర్వాత అయితే నెక్స్ట్ డే అండి. ఇక్కడ మార్నింగ్ టిఫిన్లో కూడా చూడండి పిన్నే ఇంకా నేను చేస్తా అని చెప్పి గారెలు చేస్తుంది అనమాట. నేను అప్పుడు చిన్న షార్ట్ తీశాను, ఏంటి పిన్ని నువ్వు చుట్టాల ఇంటికి వచ్చినా కూడా నీ వంట నువ్వే చేసుకుంటావా, మరెందుకు ఇంకా నెల రోజులు మేము ఉన్న రోజులు కూడా ఉండి చేసేసి వెళ్ళిపో అని చెప్తే మీరే మా ఇంటికి వచ్చేయండి అని చెప్తుంది పిన్ని. అండ్ తర్వాత అయితే లంచ్లో అనమాట ఇక్కడ అందరం కలిసి భోజనం చేస్తున్నాము. పిన్ని అయితే టేబుల్ మీద కూర్చోమంటే నాకు అలవాటు లేదమ్మా, నేను కిందనే కూర్చుంటా అని చెప్పింది. అండ్ ఇక్కడైతే సరదాగా అందరం కలిసి తిన్నాము. మా చెర్రిగాడు మాత్రం తినరా మాతో పాటు కింద కూర్చొని తినరా అంటే వాడు ఒక్కడే ఒంటరిగా టేబుల్ మీద కూర్చొని తింటున్నాడు. అండ్ ఇక్కడైతే చాలాసేపు అలా కబుర్లు చెప్పుకుంటూ తిన్నాము. అండ్ మా అమ్మ చూడండి, ఇంకా మా అమ్మ అయితే నైటీల్లో కనిపిస్తుందని ఏమి అనుకోకండి, లేదంటే అసలు నేను ఆమెను తీయలేను, చూపించలేను. ఇంకా ఆమె తప్పదు నైటీల్లోనే చూపించాలి కాబట్టి ఇంకా తప్పదనమాట. సో అలానే ఫిక్స్ అయిపోతాను ఆవిడ విషయంలో మాత్రం. అండ్ ఇక్కడైతే చూడండి, ఇంకా నేనైతే వీడియోలో కనిపించట్లేదని చెప్పి ఓ తెగ డౌట్లు వచ్చేస్తున్నాయి అనమాట. తింటున్నానే కానీ అటే ఉంది దృష్టి అంతా. సర్లే అని చెప్పి కొంచెం ముందుకు జరిగాను. అండ్ మనిషి ఒకవైపు ఉంటే వీడియోలో ఎలా కనిపిస్తావు అని చెప్పి అంటే అప్పుడు మా అమ్మ కూడా కొద్దిగా జరిగింది. అండ్ తర్వాత అయితే మా హన్సి పాప చూడండి పిన్ని పక్కన ఎంత చక్కగా కూర్చుందో. అదే చెప్తున్నా కదా, అసలు తను ఎవరితో కలవడమే చాలా ఎక్కువ, అలాంటిది ఆమె ఇంకా వాళ్ళ ఇంటికి కూడా వెళ్తానని రెడీ అయిపోయింది. సో చాలా స్వీట్ అనమాట. ఆ పిన్ని ఏంటంటే చిన్నపిల్లల్ని భలేగా దగ్గరకు తీసుకుంటుంది, అంటే మాటలతోనే మాయ చేస్తారంటారు కదా అలా అనమాట. మంచి మంచిగా మాటలు చెప్పి కబుర్లు చెప్పి దాన్ని మంచి చేసుకుంది. అందరికీ ఉండదు కదా అండి ఆ టాలెంట్, నేనైతే ఆ పిన్నిలో చూశాను. అండ్ అందరితో కలిసిపోవడంలో కూడా అంతే. పిన్నిని ఎంతగా ఉండమని బ్రతిమలాడినా కానీ నా కొడుకు ఉండిపోతాడు, వాడు మళ్ళీ రన్నింగ్కి వెళ్ళాలి, వాడు తిండి తినడు, వాడికి తిండి పెట్టే వాళ్ళు ఉండరు, నేను లేకపోతే ఏదో ఒకటి తినేస్తారు అని చెప్పి ఇంకా ఓ తెగ బాధపడిపోయింది అనమాట ఉన్నంతసేపు. అంటే వచ్చింది కానీ దృష్టి అంతా అదే ఉంది. ఇంకా రేపు వెళ్దాంలే పిన్ని అన్నా సరే ఇంకా ఉండకుండా ఇంకా నెక్స్ట్ డేనే ఇంకా బయలుదేరిపోయింది అనమాట ఆఫ్టర్నూను. అండ్ మాకు తెలిసిన ఒక మామి ఉంటారు, ఆయన డ్రాప్ చేశారు శ్రీకాకుళం వరకు, తర్వాత ఇంకా తనే వెళ్ళిపోయింది. అండ్ ఇక్కడైతే చూడండి మా ఆయన నాకు ఒక రీల్ పెట్టారు వాట్సాప్లో పెట్టి, ఇది ట్రెండింగ్లో ఉంది చెయ్యని చెప్పారు. నేను ఇంకా ప్రాక్టీస్ చేసుకుంటున్నాను అనమాట. మాకేంటంటే హైదరాబాద్లో ఉండేటప్పుడు మా ఇంటికి పెద్దగా ఎవరు రారండి. సో ఏంటంటే ఇక్కడ ఉండేటప్పుడు మా ఇంటికి ఎవరు వచ్చినా నాకైతే పండగే పండగ. సో అది ఫ్రెండ్స్ ఈ vlog. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.